Hello guys, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే మీరు ఎప్పుడు ఇలాంటి స్వీట్ అయితే చేసి ఉండరు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అండ్ మెయిన్గా హెల్దీ. ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని దాంట్లోకి గ్రేట్ చేసిన క్యారెట్ తురుముని, ఒక క్యారెట్ తీసుకున్నాను నేనైతే. ఇది గ్రేట్ చేసి మనం తీసి పక్కన సపరేట్ బౌల్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని సాబుదానా అంటే సగ్గుబియ్యాన్ని మనము బ్రౌన్గా వచ్చేంత వరకు అయితే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసిన తర్వాత దీన్ని సపరేట్ బౌల్లో తీసి పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు వరకు పాలను తీసుకొని అవి బాగా మరిగించుకోవాలి. దీనికి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇది మన పాలు మరుగుతున్నప్పుడు దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన క్యారెట్ తురుము, క్యారెట్ తురుము కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఈ సాబుదానాన్ని కూడా ఫ్రై చేసాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మనకి సగ్గుబియ్యం తొందరగా ఉడకదు అనిపిస్తే మీరు ఫ్రై చేయడం కంటే ముందు ఒక half half an hour or one hour వరకు సోక్ చేసుకోవడం బెటర్. సో దీంట్లోకి మనం ఒక చిన్న ఇలాచీ ఇలాచీ వేసుకున్న తర్వాత బాగా మరుగుతున్నప్పుడు మనం దీంట్లోకి బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాము. బెల్లం నేనైతే ఒక రెండు క్యూబ్స్ తీసుకున్నాను. మన స్వీట్నెస్కి బట్టి మనం దీన్ని యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అంతా కరిగేంత వరకు మనం దీన్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకు సగ్గుబియ్యం కూడా ఉడకాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇంకా ఇక్కడ మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ పౌడర్ కానీ అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇలా కూడా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనం ఇంకా క్యారెట్, సగ్గు బియ్యం ఇంకా మనం దీన్ని జాగ్రత్త చేసాం కాబట్టి పిల్లలకు కూడా హాయిగా ఇచ్చేయచ్చు అండ్ కడుపుకి కూడా చాలా చల్లగా ఉంచుతుంది. ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యం అంతా ఉడికిన తర్వాత మనకి పాయసం కొద్దిగా దగ్గర పడుతుంది, చూసారు కదా. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి కూడా మనం దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ క్యారెట్ హెల్దీ స్వీట్ని అయితే ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పండి. Thank you so much for watching. Please follow for more videos.